బండలింగంపల్లి గ్రామంలో ఉన్నటువంటి 262 సర్వే నెంబర్లో ఉన్నటువంటి 12 ఎకరాల భూమి మా తండ్రులకు, మా తాతలకు 1986 సంవత్సరంలో గౌరవ సీఎస్గా ఉన్నటువంటి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ రాజశర్మ గారు మాకు అప్పుడు జగిత్యాల సబ్ డివిజన్ ఉన్నటువంటి కలెక్టర్ గారు మాకు అప్పుడు ఫైనల్ పట్టా ఇచ్చారన్న. ఆ ఫైల్ నెంబర్ E/90408/1986లో మాకు ఇచ్చారు. దాని ద్వారా మాకు గౌరవ మండల రెవెన్యూ ఆఫీసర్ గారు B/77 1986 సంవత్సరంలో మాకు పట్టాలు, ఫైనల్ పట్టా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అవే తర్వాత వీటిని మేము అప్పటి నుంచి మా తండ్రులు, మా తాతలు, తండ్రులు అప్పటి నుంచి 50-60 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ మా దగ్గర డబ్బు లేకపోవడం వల్ల దాన్ని సదును చేసుకోలేక అందులోనే అత్యవసర పంటలు, కందులు, బొబ్బర్లు, మొక్కజొన్న లాంటి పంటలు పండించుకున్నాం. ఈ రోజు అప్పుడు మా తండ్రులు ఏంటంటే అది తీసుకొచ్చుకుని ఫైల్ ఇలాంటి పట్టా సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం వల్ల వాళ్ళు పహానీలో ఎక్కలేకపోయారు. కానీ అప్పటి నుంచి అయినా కూడా మేము కాస్త కబ్జాలోనే ఉన్నాం. దాన్ని ఇవాళ భూమి సాగు చేసుకునే క్రమంలో అక్కడ మా పొలం మీదనే కాలువ, కొండపురం కాలువ అని అంటారని అందరూ తెలిసిన ముచ్చటనే. ఆ కాలువ పారకం పోవడం వల్ల, దాన్ని ఆ పెద్ద కాలువ నీళ్ళు పోవడం వల్ల మేము సాగు చేసుకున్న క్రమంలో ఆ భూమిని మొత్తం చూసి కొంతమంది రెడ్డి కులాలు మా మీద వ్యతిరేకంగా ఈ భూమిని లాక్కోవాలనేటువంటి దౌర్జన్యంగా మా మీద కేవలం ఈరోజు ఎంఆర్ఓ దగ్గరికి వచ్చి ఆ భూమిని కాపాడమని ఇచ్చిరన్న. కానీ మేము ఆల్రెడీ గత మొన్న సోమవారం నాడే గౌరవ కలెక్టర్ కూడా ఇచ్చినాం సార్, ఇచ్చినాము. సార్ కూడా పరిశీలనలో ఉంది, అది ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని చెప్పారు. కానీ కేవలం కొంతమంది రెడ్డిలు అందులో మా మీద వ్యక్తిగత కక్షల ద్వారా, మా వ్యక్తిగత కక్షల ద్వారా మా కులానికి అందరికీ విషం పోయడానికి వచ్చి ఇలా గౌరవ తహసీల్దార్ దగ్గరికి వచ్చి మేము మమ్మల్ని కొట్టి చంపినా కూడా రేపు మాదిగోళ్ళు మమ్మల్ని కేసు పెట్టద్దన్నటువంటి ఒకే ఒక దురుద్దేశం కొద్దీ ఇలా మమ్మల్ని దాడి చేస్తున్నారని చెప్పిన వ్యక్తిగతంగా వాళ్ళు మమ్మల్ని దాడి చేస్తారు. వాళ్ళ ఇళ్ళకు పోయినాము, చూపించినాము, ఆఖరికి కాళ్ళు కూడా పట్టుకున్నాం. అయినా వాళ్ళ గుణాలలో, వాళ్ళ మార్పులో, వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు లేకపోవడం వల్ల ఇలా కేవలం మళ్ళీ మా మీద కక్షపూరితంగా వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగిందన్న. కానీ దయచేసి మీడియా వాళ్ళందరికీ మేము పదే పదే వేడుకుంటున్నాం. 1986 సంవత్సరంలో అప్పుడున్నటువంటి గౌరవ రాజీవ్ శర్మ గారు ఇచ్చినటువంటి జీవో కాపీ అన్న, ఇందులో పట్టా నెంబర్లు సహా ఉన్నాయి అన్నీ. ఇవన్నీ చూసి దయచేసి మా మాదిగ కులస్తులకు, బండలింగంపల్లి మాదిగ కులస్తులకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.